ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. రాత్రంతయు దేవుడు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అదే రీతిగా ఈ వారమంతయు కూడా దేవుడు తన దయగల రెక్కల కింద మరి మన చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లో రాకపోకల్లో దేవుడు తోడుగా ఉండులాగున దేవుడు ఈరోజు మరి కీర్తనలు 32:8 వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నీవు నడవలసిన మార్గంను నీకు బోధించెదను, నిన్ను నడిపించెదను, నా కన్నులు నీ మీద ఉంచి నీకు ఉపదేశము చేతును అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మరి వారమంతా ఈ వాగ్దానం మన అందరి జీవితాల్లో ఫలించులాగున మనందరము కలిసి కొద్ది నిమిషాలు మరి వాక్యాన్ని గురించి వివరణ చేసుకున్న తర్వాత అందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు ఈ వాక్యం నీ దగ్గరకు వచ్చింది ఏంటంటే దేవుడు ఈరోజు నీతో ఏదో మాట్లాడుచున్నాడు కనుక ఈ వీడియో చివరి వరకు చూడండి. అదే రీతిగా కామెంట్ సెక్షన్లో మీ యొక్క మరి స్పందన తెలపండి, ఆమేన్ అని కూడా తెలపండి. మన జీవితాల్లో ఎన్నో నిర్ణయాలతో నిండిపోయి ఉంటాయండి. ఏ దారిలో నడవాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఏ సమయంలో దేవుడు మనతో చెప్తే అది ఒకటే అని అంటే కరెక్టా కాదా అని ఏ సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో కూడా దేవుడు ఏం చేస్తాడంటున్నాడు, నువ్వు ఏమి చేయాలో నేను నీకు బోధిస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. దేవుడు మనలను అనాథలుగా వదిలిపెట్టడండి. ఆయన స్వయంగా మన జీవితాలకు తండ్రిగా ఉంటున్నాడు, మనల్ని నిలబెడుతున్నాడు. దేవుడు కేవలం ఆజ్ఞలు ఇచ్చే దేవుడు కాదు, మార్గాన్ని చూపించే తండ్రి. సామెతలు 3:5-6లో చూసినట్లయితే, నీ స్వబుద్ధిపై ఆధారపడకుము, ఆయన నీ మార్గములను సరళము చేయును అని చెప్పి మాట్లాడుతున్నాడు. మన స్వబుద్ధిని ఆధారంగా చేసుకోకూడదు. మన స్వబుద్ధి ఏం చేస్తుందండి? పరిమితమవుతూ ఉంటుంది, అంటే మన వరకు ఉంటుంది. కానీ దేవుని జ్ఞానం సంపూర్ణమైనది, అది అన్నిటికన్నా గొప్పమైనది. దాన్ని బట్టి మనం ముందుకు నడవగలుగుతాం. కీర్తనలు 32:8లో మరి దేవుడు మనకేమంటున్నాడు? నిన్ను నేను నడిపిస్తాను అంటున్నాడు. నీవు ఒంటరిగా వదిలిపెట్టను, నిన్ను మధ్యలో విడిచిపెట్టేవాడిని కాను, చివరి వరకు తోడుగా ఉంటానని చెప్పి ఈరోజు మనకు వాగ్దానం చేస్తున్నాడు. యెషయా గ్రంథము 48:17లో చూసినట్లయితే, నీవు నడవలసిన మార్గములో నిన్ను నడిపించువాడను నేనే. మరి మన తండ్రి మనం ఏ మార్గంలో వెళ్ళాలో మన మార్గములకు వెలుగుగా మన చేయి పట్టి నడిపించడానికి మన తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. నా కన్నులు నీ మీద ఉంచి ఇది భయపడొద్దు అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. భరోసా ఇస్తున్నాడు. మన ఆయన కన్నులంట మన మీద ఉంచి ఉన్నాడంట. మనం ఎందుకు భయపడాలి? మనకి ఎంత తండ్రి మరి ఎంత ప్రేమగా చూసే తండ్రి మనకు ఉండగా ఈ లోకంలో మనుషులు పెట్టే చిన్న చిన్న మరి ఆ మాటలకు, అవమానాలకు వాళ్ళు మనుషులు నిత్యముగా ఉండగలుగుతారండి? తుచ్చమైనటువంటి మనుషుడు పెట్టే మాటలకు నువ్వెందుకు పిరికివాడిగా మారుతావు అని చెప్పి మాట్లాడతాడు దేవుడు. అలాగా ఈ లోకంలో ఉన్నవాటి వారి భరోసాగా మన తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. నా కన్నులు నీ మీద ఉంచుతాను అని చెప్పి. అదే రీతిగా కీర్తనలు 121:3-4లో చూసినట్లయితే, ఇజ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని మాట్లాడతాడు. దేవుడు చూపు మన జీవితంపై ఎప్పుడూ ఉంటుందండి.
మన కన్నీళ్లను ఆయన ఖచ్చితంగా చూస్తాడు. మన కన్నీళ్ళనంట కవిలలో దాచి ఉంచుతాడంట. ప్రతి కన్నీటి బొట్టుకు లెక్క అప్పగిస్తాడంట మన తండ్రి. మరి దేవుడు మన మార్గాలకు బోధిస్తాడు, మనల్ని నడిపిస్తాడు, మనకు ఉపదేశాన్ని మనకి ఇస్తాడు. మనం చేయాల్సిందేంటో మనకి సమయోచితమైన జ్ఞానాన్నిచ్చి నడిపిస్తాడు. కనుక మనం దేవుని సన్నిధిలో ప్రతిరోజు విధేయత కలిగి మనం దేవుని పాదాల దగ్గర అందరము కలిసి మరి ప్రతిరోజు కూడా కొద్దిగా వాక్యం ధ్యానం చేసుకొని, వాక్యమే మనకి జీవాహారము కనుక మనల్ని జీవింప చేయుచుంది కనుక ప్రతిరోజు బైబిల్ చదువుతూ దేవుని సన్నిధిలో కొద్ది సమయం ప్రార్థన చేసుకుంటూ మనందరం కూడా దేవుని సన్నిధికి దగ్గరగా ఉన్నట్లయితే మన జీవితంలో దేవుడు మనకు సమయోచితమైన జ్ఞానం ఇస్తాడు. మన బిడ్డల విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, జాబ్స్ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, వివాహాల విషయంలో ఏ సంబంధం చిత్తమైనదో అని దేవుడి సన్నిధిలో కనిపెట్టాలి. తొందరపాటు నిర్ణయాలతో పెళ్ళిళ్ళు చేసే విషయాలలో హడావిడి పడిపోయి మరి ఏదో ఒక సంబంధం వచ్చినప్పుడు బిడ్డలకు చేసిన తర్వాత ఎన్నో విధాలుగా బాధపడే తల్లిదండ్రులు మేము చూస్తూ ఉన్నాం. అలా కాకుండా దేవుని చిత్తానుసారమైన జాబ్ అయి ఉండొచ్చు, వివాహం అయి ఉండొచ్చు, వ్యాపారం అయి ఉండొచ్చు, బిడ్డల స్టడీస్ విషయమై ఉండొచ్చు, దేనినైనా కూడా దేవుని సన్నిధిలో మరి ఆయన చిత్తాన్ని మనం కనిపెట్టినట్లయితే మనకు కూడా మరి దేవుని సన్నిధికి దగ్గరగా ఉన్నప్పుడైతే మనం మాత్రమే మన తండ్రి మనకి బోధిస్తాడు. అలా ఆయన సన్నిధికి దగ్గరగా ఉండి మరి ఆయన్ని చెప్పే ఆలోచన ప్రకారం మనం నడిస్తే దేవుని ఆశీర్వాదం చూస్తామండి. అందువల్ల మన ఎవ్వరు కూడా మరి ఈ లోకంలో ఉంచే నిందలకు, అవమానాలకు మరి దేవుని సన్నిధిలో అవిశ్వాసాన్ని కోల్పోక ధైర్యము కలిగి పిరికితనాన్ని విడిచిపెట్టి ప్రార్థన చేసుకుందాం మనందరము. మీలో ప్రత్యేక ప్రార్థనా శ్రోతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేయండి పరిచర్యకు. మరి మనం చేసే ఈ యొక్క పరిచర్య ద్వారా కొద్ది మందన దేవుని ఆత్మలో నడిపించబడతారని చెప్పి ప్రతిరోజు కూడా మన కుటుంబాల కోసం మనల్ని సజీవులుగా భద్రపరిచిన దేవాతి దేవునికి మనం చేసే ఆయన చేసిన ఉపకారములు, మేలులు దేన్ని మరువకుండా కృతజ్ఞతాభావం కలిగి ప్రతిరోజు ఆయన సన్నిధికి దగ్గరగా ఉండేవారిగా ఉన్నట్లయితే మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. మన తండ్రి మనకు బోధిస్తాడండి. మన తండ్రి మనల్ని నడిపిస్తాడండి. మన తండ్రి మనల్ని ఆశీర్వదిస్తాడని నమ్మి విశ్వసించినట్లయితే మరి ఈరోజు ఈ ప్రార్థనలు మీ అందరూ ఏకీభవించండి. దేవుడు అట్టి కార్యం మన జీవితంలో జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు. సహాయకుడువు, సంరక్షకుడువు తండ్రి, పోషకుడు అయిన దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. గత వారమంతయు నీ కాపుదల దయచేసినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నా.
ఈ వారంలో మొదటిగా నా తండ్రి మీరు మాకు నాయన ఈ వారమంతయు నాకు సరిపడేటువంటి వాగ్దానం మీరు మాకు ఇచ్చిన్నారయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. వారం ప్రారంభంలోనే మీరు మాకు తోడుగా ఉంటానని చెప్పి ప్రభా, మమ్మల్ని నడిపిస్తానని చెప్పి మాట్లాడుచున్న దేవా, మా కన్నులు ప్రభా నాయన నీ కన్నులు మమ్మలను చూచుచున్నాయని చెప్పి మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మమ్మల్ని నాయన బోధకుడుగా నా తండ్రి బోధించి మమ్మల్ని సరియైన మార్గంలో నడిపిస్తానని మీరు మాకు వారమందు మొదటి దినమున మీరు మాకు వాగ్దానం చేసినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. ఈ వారమంతా కూడా నీ దయాకృపతో నింపబడే బిడ్డలుగా మమ్మల్ని మీరు సిద్ధపరుస్తారని నమ్ముచున్నాం ప్రభు. మా ప్రియ బిడ్డల జీవితాల్లో కార్యం జరిగించండి. ఏ బిడ్డలు అంధకారంలో ఉన్నారో మాకు తెలియదు ప్రభా. ఏ బిడ్డలు ఏ అవసరతలతో, ఏ అక్కరలతో బాధపడుచున్నారో అవసరతలన్నీ తీర్చబడుటకు సహాయకుడిగా, సంరక్షకుడిగా మీరు ఉండండి. అది మా బిడ్డల చదువుల విషయమై ఉండొచ్చు, వివాహాల విషయమై ఉండొచ్చు ప్రభా నా తండ్రి. అదే రీతిగా ప్రభా ఉద్యోగాల విషయమై ఉండొచ్చు, వ్యాపారాల విషయమై ఉండొచ్చు. మా చేతి పనుల ద్వారా మీరు మాకు నా తండ్రి సమయోచితమైన జ్ఞానమునివ్వండి. ఏదైనాను నీ సన్నిధిలో ప్రభా నీ చిత్తమునుసారమైన జీవితాన్ని మేము పొందుకోవాలంటే నీ సన్నిధికి దగ్గరగా ఉండాలి. నీ సన్నిధిలో సమయాన్ని గడపాలి ప్రభా. నీ వాక్యం అనే జీవాహారం ద్వారా మమ్మల్ని జీవింపచేస్తున్న దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. మమ్మల్ని ప్రేమించేవాడు ప్రభా నా తండ్రి, ఇజ్రాయేలు కాపాడేవాడు కునుకడు నిద్రపోడని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. నా తండ్రి నా తండ్రి నీ కన్నులు మమ్మల్ని చూచుచున్నాయి కనుక మేము భయపడక, దిగులు పడక, భీతి చెందక నా తండ్రి నాయన, నా తండ్రి నాయన నీ సన్నిధిలో నా తండ్రి నిబ్బరము కలిగి ధైర్యము కలిగి నిలబడే శక్తిని మాకు దయచేయండి ప్రభా. ప్రతి విషయంలో నీ సన్నిధిలో అడుగుట మాకు నేర్పించండి. ఏ చిన్న విషయమైనా ప్రభా అది నా తండ్రి మాకున్న ప్రతి అవసరం బట్టి నీ సన్నిధిలో ప్రభా అడిగి దీవెన పొందుకునే కృపను దయచేయండి. నీ ఆజ్ఞానుకరమైన జీవితాన్ని మేము పొందుకోవాలి ప్రభా. ఆజ్ఞను అనుసరించి జీవితం మాకు దయచేయండి. ఆజ్ఞాతిక్రమమే పాపం అంటున్నావు ప్రభా. ఆజ్ఞను అతిక్రమింపకుండానట్లు ప్రభా నా తండ్రి చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా ఈ లోకంలో మేము పడిపోకుండానట్లు ఈ వారము నా తండ్రి మొదటి దినము నుంచి నా తండ్రి మరలా ఆహారము చివరి ప్రార్థన వరకు కూడా నీ యొక్క వారమంతా కూడా నీ యొక్క మార్గాలు మీరు మమ్మల్ని నడిపిస్తారని, మీరు బోధించిన మార్గంలో మేము కూడా నడుస్తామని నా తండ్రి నాయన ఈ యొక్క వాగ్దానాన్ని మా ప్రియబిడ్డల జీవితాల్లో మా జీవితాల్లో పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానే ఉన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది కులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.